పెద్దపల్లి జిల్లాలో నూతన గృహ నిర్మాణ పనులను చేపడుతున్న ఇంటి యాజమానులు, బిల్డర్లు ప్లంబింగ్, ఎలక్ట్రికల్, టైల్స్, మార్బుల్స్ పనులకు స్థానిక యూనియన్ కార్మికులనే నియమించుకోవాలని Shri Rajarajeshwara tiles and marble association గౌరవ అధ్యక్షులు తాండ్రా సదానందం, జిల్లా అధ్యక్షులు కల్లెపల్లి రవి కోరారు. సోమవారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, స్థానికేతర కార్మికులు తక్కువ ధరకు పనిచేయడానికి ముందుకు వస్తున్నప్పటికీ వారి పని నాణ్యత ఆశించిన స్థాయిలో ఉండటం లేదని అసోసియేషన్ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఈరోజు పెద్దపల్లి ప్రెస్ భవన్లో Shri Rajarajeshwara tiles and marble అసోసియేషన్కి సంబంధించినటువంటి మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రధానంగా పెద్దపల్లి జిల్లా కేంద్రం అయిన తర్వాత ఈ పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో ఎక్కువగా ఇండ్ల కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ఇండ్లు కట్టుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక సూచన ఇవ్వాలి, ఒక సూచన చేయాలి అనేటువంటి విషయంలో ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఏదైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఎవరైతే ఇక్కడ చేస్తూ ఉన్నారో వారు యూనియన్కి సంబంధించినటువంటి వారికి పనులు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇది భారతదేశంలో లౌకిక దేశం. ఈ దేశంలో ఎవరైనా ఎక్కడైనా పనిచేసే రైటు, హక్కు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరుచున్నది. సరే, ఎవరైనా ఎవరైనా ఇక్కడ పనిచేయడానికి అవకాశం ఉంది, చేసుకోవచ్చు. కానీ ఇక్కడ లోకల్ వాళ్ళకి వాళ్ళ ఉపాధి దొరకడం చాలా కష్టమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి బయట ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ పనిచేస్తూ, పనిచేయటం మేము కాదనటం లేదు, కానీ పనిచేస్తున్నటువంటి క్రమంలో అంటే పని సక్రమంగా చేయకపోవడం, టైల్స్ మార్బుల్కి సంబంధించినటువంటి సక్రమంగా పరవకపోవడం, వాటి పలగడం, తద్వారా ఎవరైతే కొత్తగా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు కూడా కూడగట్టుకొని వాళ్ళు ఇండ్లు కడుతున్నటువంటి పరిస్థితిలో ఇండ్లు కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉందనేటువంటి విషయాన్ని ఎవరైతే ఇక్కడ ఇండ్లు కొత్తగా నిర్మించుకున్నారో ఆ యాజమాన్యం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అదే లోకల్లో పనిచేస్తున్నటువంటి హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి ప్లంబర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, లేకపోతే మార్బుల్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, టైల్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నటువంటి క్రమంలో ఏదన్నా మీకు రిపేర్స్ వచ్చినప్పుడు డైరెక్ట్ ఆ యూనియన్ కార్డు ఉంటుంది, ఆ యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఉంటాడు, దానికి సంబంధించినటువంటి నెంబర్స్ కూడా మీ దగ్గర ఉంటాయి. మీరు ఇమీడియట్గా ఫోన్ చేసి మాకు ఇక్కడ ఇబ్బంది కలిగింది, లేదా బండలు పలిగిపోయినాయి, ఖరాబ్ అయిపోయింది అనుకున్నటువంటి సందర్భంలో వాళ్ళకి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు వచ్చి స్పందించి మళ్ళీ దాన్ని రీ మళ్ళా కొత్తగా బండలు వేయటమా లేకపోతే బాధ్యత తీసుకొని పనిచేసుకునేటువంటి అవకాశం ఇక్కడ లోకల్లోకి ఉంటుంది.
మరి అట్లా లేకుండానే ఇష్టానుసారంగా వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తే పని చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది అంటే లక్షలు కోట్ల పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు, కానీ చిన్న చిన్న విషయాలకు సంబంధించిన కాడ డబ్బులు అయ్యో ఎక్కువైతున్నటువంటి పద్ధతుల్లో కొంతమంది పని రాని వాళ్ళకు, అంటే పని మీద అవగాహన లేనటువంటి వాళ్ళకి ఇక్కడ పనులు ఇస్తూ ఇంటి యాజమాన్యం కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏదైతే ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర టైల్స్ అండ్ మార్బుల్కి సంబంధించినటువంటి కమిటీ ఉంది, యూనియన్ ఉంది, దానికి సంప్రదించగలరు. అవసరం అనుకుంటే మీరు పనులు చేసుకోండి. మీకు ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అందుబాటులో ఉండి బాధ్యతతో మళ్ళీ వీటిని పనిచేయడానికి కూడా అవకాశం.
Tiles and marble association Peddapalli ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం కారణం ఏమిటంటే, ఈ పెద్దపల్లిలో ఎక్కడి నుండో కార్మికులు వస్తున్నారు వర్క్ చేయడం కోసం. రానియండి, బాధ ఏం లేదు. కాకపోతే ఏంది అంటే ఇక్కడ ఉన్న ఇంటి యజమానులకు చాలా ఇబ్బందికరంగా మారడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వచ్చిన వారు ఎవరైనా నాణ్యత లేని పనులు చేయడం జరుగుతుంది. మళ్ళీ అందులో ఈ పనులు చేసుకుంటూ వారు ఊర్లలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ ఊర్లలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏదో ప్రాబ్లం ఉన్నదని చెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని ఇంటి యజమానులు మాకు తెలియడం చేస్తుంది. మళ్ళీ ఏంటంటే ఈ వ్యక్తి ఫోన్ నంబర్ కలవట్లేదు, ఈ వ్యక్తి ఎవరు, మీ యూనియన్లో లేడా అని మాకు ఫోన్లు వస్తున్నాయి. మరి ఈ వ్యక్తి ఎవరో మాకు తెలియదు, మీకు ఎవరు పంపించిండ్రు అని అంటే పలానా అతను పంపించిండు, పని మంచిగా చేస్తాడు అని అంటే మేము తీసుకున్నాం, చాలా ఇబ్బందికరంగా మారుతుంది అని మాకు ఫోన్లు చేయడం జరుగుతుంది. దయచేసి ఇంటి యజమానులకు మేము ఇదే ఒకటి చెప్పేది ఏంది అని అంటే, తక్కువ రేటు అన్నప్పుడు మీరు ఆలోచించాలి. ఈ వ్యక్తి ఎందుకు తక్కువ రేటు అంటుండు, ఈ యూనియన్ ఉన్న వాళ్ళు రేటు ఎందుకు ఇంత చెప్తుండ్రు, మరి ఏంది దీనికి సా ఇదేంది, ఏం జరుగుతుంది అని ఆలోచించి మీరు పని ఇచ్చినప్పుడు ఏంది అని అంటే, ఈ లోకల్లో ఉన్న ఈ లోకల్లో ఉన్న ఎవరైనా యూనియన్ సభ్యుడిని పిలిచి మళ్ళీ అందులో నాన్ లోకల్ నుండి వచ్చిన వాళ్ళను పిలవండి. వీళ్ళు చెప్పిన రేటుకు వీళ్ళు చెప్పిన రేటుకు కారణం ఏంది, మీ వర్క్ ఏంటిది అని బాగా ఆలోచించి మీరు వర్క్ ఇవ్వండి. ఇంతకుముందు సార్లు ఎన్నోసార్లు మీకు చెప్పడం జరిగింది, ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది, మీడియా ద్వారా చెప్పడం జరిగింది. మీరు ఏం పట్టించుకోకుండా చాలా ఇబ్బందికరంగా మీరే అవుతుండ్రు. తర్వాత ఏమవుతుందంటే అయ్యో చేస్తాడు కదా అనే ఉద్దేశంతో మేము ఇవ్వడం జరిగింది అనే మాట్లాడుతుండ్రు తప్ప చాలా ఇబ్బందికరంగా మారుతుంది ఈ పెద్దపల్లిలో. ఇప్పుడు ఈ టౌన్ విడిచిపెట్టి చుట్టూ పల్లెలకు సుద్ధా పాకిపోతుండ్రు వీళ్ళు. ఎందుకంటే అక్కడ పల్లెటూరులోకి ఏంటంటే వర్క్ తొందరగా కావాలనే సిద్ధాంతంతో వాళ్ళు పిలవడం జరుగుతుంది. అక్కడ చూస్తే ఇదే ప్రాబ్లం చేయడం జరుగుతుంది. పాప పల్లెటూరులోకి ఈ భాష రాక మళ్ళీ నాకే ఫోన్లు చేయడం జరుగుతుంది యూనియన్ తరపు నుండి. మీ యూనియన్ వాళ్ళు కొంచెం మాకు సహకరించాలి అంటే ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటే ఆ నంబర్ కలవట్లేదు. మళ్ళీ మేము ఎంక్వైరీ చేస్తే ఆ పలానోడు పలానోడు అని అంటే మళ్ళీ వేరే వాళ్ళని పిలిపించి మళ్ళీ ఆ పనులు చేయడం జరుగుతుంది. అందుకోసమే మేము ఏం చెప్తున్నామంటే మీకోసము, మా కోసము, మన అందరి కోసము, మంచి కోసమే మేము చేయడం జరుగుతుంది తప్ప దీన్ని మీరే ఉద్దేశంగా మీరు ఆలోచించుకొని వాళ్ళకి పనులు ఇచ్చి మీరు ఇబ్బంది పడకండి. రేపు ఏదన్నా మెయింటెనెన్స్ వర్క్ కావాలన్నా మళ్ళీ మీకు లోకల్ యూనియన్ వాళ్ళే కావాలి, వాళ్ళు రారు. ఎందుకనంటే వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు? డబ్బులు సంపాదించకపోవడం కోసమే వచ్చిండ్రు. అన్ని రాష్ట్రాల నుంచి అన్ని జగాలలో వర్క్ ఉన్నది, కానీ అక్కడ ఎందుకు లేదు, ఇక్కడ ఏంది అని అంటే.